Kiran Talks స్వాగతం. తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు మరో పది రోజులు ఉన్నాయి. మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ ప్రజలు కొన్ని విషయాలు విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి ఆ విశ్లేషణ ఏందో చూద్దాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వారసత్వ రాజకీయాలు చేస్తుందని, కేవలం కేసీఆర్ కుటుంబం మాత్రమే తెలంగాణలో పూర్తి పెత్తనాన్ని చెలాయిస్తుందని, దొరల పాలన నడుస్తుందని మాట్లాడాడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలు మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల కోసము కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసేటువంటి అభ్యర్థులు అందరూ కూడా అన్నా తమ్ముళ్ళు కావచ్చు, గతంలో అన్న రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి, అదేవిధంగా తండ్రి కొడుకు, బావ బామ్మర్ది, ఇలా ఒకే కుటుంబం నుంచి ఎంపీ అభ్యర్థులుగా వచ్చినటువంటి సందర్భం. ఒక్కసారి మనం ఆ యొక్క పార్లమెంట్లు తెలుసుకుందాం. పెద్దపల్లి చూసుకున్నట్టయితే చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ యొక్క కొడుకు గడ్డం వంశీకృష్ణ. అలాగే ఇప్పుడు మనం వరంగల్ చూసినట్టయితే వరంగల్ ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో కడియం కావ్య, ఆమె ప్రస్తుత ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు. ఇటు ఖమ్మంకి వచ్చినట్లయితే ఖమ్మం ఎంపీ క్యాండిడేటు రామసహాయం రఘుమారెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే మరియు మినిస్టర్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి వియ్యంకుడు. ఇటు నల్గొండ ఎంపీ వచ్చినట్టయితే రఘువీర్ రెడ్డి ప్రస్తుత నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డికి, అలాగే ముప్పై ఐదు సంవత్సరాలు నాగార్జున సాగర్కు ఎమ్మెల్యేగా చేసినటువంటి జానారెడ్డి గారికి పెద్ద కొడుకు. ఇటు నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు చూసినట్టయితే మనకు మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క వాళ్ళిద్దరు సోదరులు. అదేవిధంగా మనకు మల్కాజ్గిరి చూసినట్టయితే పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఈమె గతంలో జెడ్పీ చైర్మన్గా చేశారు, మాజీ ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారి యొక్క భార్య. సో ఇట్లా మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ఏవైతే ప్రస్తు నాయకులు ఉన్నారో గతంలో కుటుంబ పాలనను వ్యతిరేకించినటువంటి వాళ్ళే ప్రస్తుతం వాళ్ళ యొక్క కూతుర్లను, వాళ్ళ యొక్క కొడుకులను, బామ్మర్దులను, బావలను ఎంపీ అభ్యర్థులుగా నిలబెడుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో సామాన్యుడు అనేవాడు ప్రజాప్రతినిధి అవ్వడనే అవ్వడానికి ఆలోచన కూడా చేయనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. సో ఇది ఒక్కసారి తెలంగాణ ప్రజలు కుటుంబ పాలనకు తీసిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది.